తూర్పుగోదావరి జిల్లాలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. కూటమి ప్రభుత్వ సమర్థ పాలనలో భాగస్వామయ్యేందుకు పలువురు వైసీపీ నేతలు టీడీపీలో చేరుతున్నారు. ప్రముఖ పారిశ్రామికవేత్త, వైసీపీ ప్రభుత్వంలో సలహాదారుగా పనిచేసిన ఎస్ రాజీవ్ కృష్ణ మంత్రి నారా లోకేశ్ సమక్షంలో టీడీపీలో చేరారు. రెండు రోజుల క్రితం ఆయన వైసీపీకి రాజీనామా చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నిడదవోలు నియోజకవర్గం నుండి వైసీపీ తరపున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రాజీవ్ కృష్ణతో పాటు చాగల్లు జడ్పీటీసీ విజయదుర్గ శ్రీనివాస్, నిడదవోలు జడ్పీటీసీ కొయ్య సూర్యారావు, కొవ్వూరు జడ్పీటీసీ బొంత వెంకటలక్ష్మి, ఎంపీటీసీ జొన్నకుటి కోమలి, తాళ్లపూడి ఎంపీపీ జొన్నకుటి పోసిరాజు, తాళ్లపూడి సర్పంచ్ నక్కా చిట్టిబాబు, దాపర్తి శివప్రసాద్, మర్ని తారకరాం, ఉప్పులూరి రాజేంద్ర కుమార్, ఇమ్మని వీరశంకరం, బండి అశోక్, నల్ల రామ, బొల్లిన సతీష్, గారపాటి అభిరామ్ తదితర యాభై మంది వరకు వైసీపీ నేతలు టీడీపీలో చేరారు.